పూర్తిగా ప్రజలను మోసం చేసిన ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ప్రజలను మోసం చేసిన ఇటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ ప్రజలు ఎలా బుద్ధి చెప్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇటువంటి మనిషికి చెప్పులతో కొడితే తప్ప అని అడుగుతా ఉన్నా నేను. కనీసం ప్రజలు అప్పుడైనా కానీ, ప్రజలు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు వైపు చెప్పులు చూపిస్తారో అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయమై ఎన్నికలప్పుడు తాను ఏ హామీలు ఇచ్చాడో తనకు గుర్తుకొస్తాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రైతులకు రుణమాఫీ చేస్తాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి ఉద్యోగం ఇస్తాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారికి వార్నింగ్ ఇస్తాడు, మంత్రులు ఉపసంహరించుకుంటారు. కానీ పరిస్థితి ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ మాదిరిగా గట్టిగా చెప్పితే కూడా అదేదో తప్పట, ఇలా చెప్పడం కూడా నేరమట. ఎవరైనా కూడా చంద్రబాబు నాయుడు గారు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి గట్టిగా నిలదీస్తే అది తప్పట. ఎవరు చెప్తున్నారో తెలుసా? సాక్షాత్తు మీ ఎమ్మెల్యే గట్టిగా వార్నింగ్ ఇస్తూ చెప్తా ఉన్నాడు, తప్పట. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినా కూడా ఎవరు ప్రశ్నించకూడదట. చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా కూడా ఎవరు అడగకూడదట. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచినా కూడా ఎవరు మాట్లాడకూడదట.